కరుడుగట్టిన నేరస్తుడు ప్రభుత్వ ఆసుపత్రిలో తన ప్రియురాలుతో సరస సల్లాపాలు సాగిస్తున్న వీడియోని మా సోషల్ మీడియాలో అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ చూశారు. ఎవరి నేరస్తుడు? శ్రీకాంత్ అనే ఈ నేరస్తుడు రెండు వేల పదిలో ఒక బార్ యజమానిని చంపి యావజ్జీవ కారాగార శిక్ష వేయించుకొని రెండు వేల పదిలో జైలుకి వెళ్ళి రెండు వేల పద్నాలుగులో జైలు నుంచి తప్పించుకొని నాలుగున్నర సంవత్సరాల పాటు బయటే ఉన్నాడు. ఆ తర్వాత లొంగిపోయాడు. రెండు వేల పద్నాలుగులో తప్పించుకున్నాడంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. నాలుగున్నర సంవత్సరాల పాటు ఈ నేరస్తుడు బయట తిరిగాడంటే అక్కడ అప్పుడున్న ప్రభుత్వ పెద్దల అండ ఉండబట్టే ఇతను తప్పించుకు తిరగలుగుతున్నాడు తప్ప పోలీసులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటే అంతకాలం ఇతను బయట ఉండడు. సరే, రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు నాలుగున్నర సంవత్సరాల బయట తిరిగిన తర్వాత మళ్ళీ లొంగిపోయాడు. అక్కడి నుంచి ప్రతిసారి పెరోల్ మీద విడుదలవటం, హాస్పిటల్లో చేరటం, తనకు అనారోగ్య కారణాలు చెప్పి హాస్పిటల్లో చేర్చి బయట అనేక రకాల దందాలు చేయటం, తన అనుచరులతో అక్రమాలు దౌర్జన్యాలు చేయటం ఆల్రెడీ కొనసాగుతుంది. ఇతని ప్రియురాలు అరుణ. ఈ అరుణ పేరును ఉపయోగించుకొని వీళ్ళంతా వైసీపీకి ఈ మొత్తం వ్యవహారాన్ని అంటగట్టాలని చూశారు. ఇతనికి ఈ పెరోల్ రావడం వెనక ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దల సహకారం ఉందని చెప్పే వార్తలు రావటం, ఈ వార్తని నాగ్గా మలిచి ఇది వైసీపీ టైంలో ఈ ఈ లేడీ చక్రం తిప్పిందని, ఒక లేడీ ఉందని ఇదంతా కూడా వేరే వైపు డైవర్ట్ చేశారు. కానీ అసలు కథనం ఏమిటి? ఈ నేరస్తుడికి తెలుగుదేశం పార్టీ పెద్దలతో పూర్తి స్థాయిలో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ తరఫున దౌర్జన్యాలు దందాలు చేయడానికి వాళ్ళు వీళ్ళని ఉపయోగించుకుంటున్నారు కనుకనే ఇద్దరు ఎమ్మెల్యేలు, అంటే ఒకరు నెల్లూరు జిల్లా ఎమ్మెల్యే, ఒకరు తిరుపతి జిల్లా ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేలు ఇతనికి పెరోలు ఇవ్వమని సిఫార్సు చేశారు. ఆ సిఫార్సుకి హోంమంత్రి ఎండార్స్ చేశారు. ఎండార్స్ చేసి ఫైల్ మూవ్ చేశారు. మూవ్ చేసిన ఫైల్తో జీవో వచ్చింది. ఈ జీవోతో అతనికి పెరోల్ వచ్చింది. ఈ విషయాన్ని ఆ ఎమ్మెల్యేల పేర్లు చెప్పకుండా, ఆ మంత్రి పేరు చెప్పకుండా ఆల్రెడీ ఈనాడు రాసేసింది. కానీ వాస్తవానికి తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఇద్దరు సిఫార్సు చేశారు, హోంమంత్రి ఎండార్స్ చేసింది, జీవో ఇచ్చేశారు. కానీ ఇప్పుడు విలేకరులు ఈ రోజు జరిగిన విలేకరుల సమావేశంలో హోంమంత్రి ఇలాంటివి మా దగ్గర అనేకం వస్తుంటాయి, మేము ఒక్కోసారి వాటి గురించి పూర్తి స్థాయిలో పరిశీలన చేయకుండా ఎమ్మెల్యేలు చెప్పారన్నో వేరే వాళ్ళు చెప్పారన్నో ఓవర్లుక్ అవుతుంటుంది అని చెప్పింది. బహుశా అలాంటి ఓవర్లుక్ అయితే ఆ జీవోని వీళ్ళు వెబ్సైట్లో పెట్టేవాళ్ళు, ఈ జీవోలకు సంబంధించిన వెబ్సైట్లో. అలాంటి వెబ్సైట్లో వీళ్ళు పెట్టకుండా దాచారంటే ఖచ్చితంగా వీళ్ళకి తెలుసు అతను కరుడుగట్టి నేరస్తుడు, తెలుగుదేశం పార్టీ తరఫున దౌర్జన్యాలకి దందాలకు కొంతమందికి ఉపయోగపడే వ్యక్తిని, అందుకే అతనికి వీళ్ళు బెయిల్ ఇచ్చారు.
సో ఇప్పుడు అతను బెయిల్ ఇచ్చినాక ఆల్రెడీ అతను పెరోల్ మీద హాస్పిటల్లో ఉన్న టైంలో సరైన సౌకర్యాలు లేవు అని చెప్పి అతను అంటుంటే, తెలుగుదేశానికి చెందిన ఒక మంత్రి హాస్పిటల్ యాజమాన్యానికి ఫోన్ చేసి, అక్కడ ఉన్న పెద్దలకి అధికారులకు ఫోన్ చేసి అతనికి కావాల్సిన సౌకర్యాలు ఇవ్వండి, అతన్ని మంచిగా చూసుకోండి అని చెప్పారంటే అతనికి ఈ ప్రభుత్వ పెద్దలతో ఏ స్థాయిలో సంబంధాలు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ తతంగం అంతా బయటకు వచ్చి పూర్తి స్థాయిలో రికార్డెడ్గా బయటకు వచ్చేసేవరకు అతని పెరోల్ రద్దు చేశారు. ఈ రద్దు చేసిన విషయం విలేకరులు హోంమంత్రికి అడిగినప్పుడు కూడా ఆ ఎమ్మెల్యేలు ఎవరు చెప్పడానికి ఆమె నిరాకరించారు, తడబడుతుంది. ఇది మీరే ఎండార్స్ చేశారంట, అవునా ఎవరు చెప్పారు అంటుంది, కానీ నేను కాదు, ఎలాంటి ఎండార్స్ చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానని ఆమె అంటలేదు, మీకు ఎవరు చెప్పారు అంటుంది. అయినా ఇప్పుడు ఒక్కోసారి మనం పెద్దగా పట్టించుకోం, ఓవర్లుక్ అవుతుంటుందంటూ సర్దిపుచ్చడానికి ప్రయత్నిస్తుంది. అయినా ఇలాంటి విషయాల గురించి ఎవరు పేరోలు ఇచ్చారు ఏంటి ఇలాంటివి ఆలోచిస్తారంటే మీరు, అతను ఎలాంటి నేరస్తుడు, అతను వెనక ఎవరున్నారు, దాని గురించి ఎంక్వైరీ చేయండి అంటూ వాళ్ళకు ఒక ఉచిత సలహా కూడా ఇచ్చింది. ఖచ్చితంగా దాని గురించి ఎంక్వైరీ చేయాలంటేనే ఈమెను ప్రశ్నించాలి. ఈ స్థాయిలో ఆమె ఎండార్స్ చేసిందంటే, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఈ స్థాయిలో అతనికి పెరోలు ఇవ్వమని చెప్పేసి సిఫార్సు చేశారంటే, అతనికి తక్షణం హోంమంత్రి సిఫార్సు వల్లనే పెరోల్ వచ్చిందని అతని ప్రియురాలు అరుణ పబ్లిక్గా చెప్తుందంటే అతని స్థాయి ఏంటో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. అతని దగ్గర వేరే ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు. కరుడుగట్టిన నేరస్తుడు దందాలు చేస్తాడు, దౌర్జన్యాలు చేస్తాడు, అవన్నీ కూడా ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దలకి అనుకూలంగా చేస్తాడని చెప్పేసి చరిత్ర బయటకు వస్తుంది. వీళ్ళు ఎంత నిస్సిగ్గుగా బహిరంగంగా నేరస్తులను సమర్థిస్తూ, కానీ అదే వైసీపీ సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఏదో చిన్న విషయంగా ఇది తీసేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ విషయం మీద ప్రభుత్వ పెద్దలు సమాధానం చెప్పాలి. విలేకరులు అడిగిన ప్రశ్నకి దాటవేస్తున్నారు. వాళ్ళ మీడియాలో ఈ వార్త ఒక్కటి కూడా రాదు. ఏదో ఈనాడు లాంటి పత్రికలో, ఈనాడు ఆంధ్రజ్యోతిలో లోపల పక్క అటు ఇటు కాకుండా ఆంధ్రజ్యోతి ఏం రాసింది, అరుణ్ అంటే ఒక లేడీ ఉంది, ఆ లేడీ కిలాడి అంటే ఇదేదో ప్రజలకు ఆసక్తికరమైన ఒక కథనంలాగా రాస్తుంది. కానీ ప్రజా ప్రయోజనాలను దెబ్బతీయటానికి ప్రజాప్రతినిధులు దుర్మార్గుల్ని, రౌడీల్ని ఉపయోగించుకుంటూ దౌర్జన్యాలు చేస్తూ ప్రజల ఆస్తుల్ని, ప్రజల వ్యవహారాల్ని స్వాధీనం చేసుకుంటున్నారనే క్రమాన్ని వీళ్ళు ప్రొజెక్ట్ చేయడం లేదు.